Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. అర్జెంటీనాలో ఒక సెమెట్రీ ఉంది. ఆ సెమెట్రీ దాదాపు ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో కట్టబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ ఆ శ్మశానం పెరుగుతూనే వస్తోంది. అంతేకాకుండా అక్కడ చాలా దెయ్యాలు భూతాలు తిరుగుతూ ఉంటాయని అక్కడున్న లోకల్స్కి చాలా గట్టి నమ్మకం. అంతేకాకుండా అక్కడ చాలా మంది రకరకాల షాడో ఫిగర్స్, దయ్యాలని చూసారని చెప్తూ ఉంటారు. అలాంటి ఒక ప్రాపర్టీకి ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక రోజు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడున్న ప్రతి ఒక్క టోమ్ని చెక్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఒక చాలా పెద్ద టోమ్ లోపల ఒక శవపేటికైతే పగిలిపోయి కనిపిస్తుంది. దాన్ని అతను మరింత క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు అతను రికార్డ్ చేస్తున్న వీడియోలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. దాన్ని అతను లైవ్లో చూడలేదు, కానీ వీడియోలో మాత్రం అక్కడ జరిగింది చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది.
Entonces flasheo con esto, ¿viste? Es raro, ¿no te parece raro eso?
Boludo, esto está, están re abandonados, boludo.
Está bien, uno lo puede interpretar, si vamos a la lógica, y lo usan como los jaulones, viste, que, que hacen los panales. Yo flasheo, no sé, la abeja se confunde y hace algo similar en ese lugar. Miren esto, loco. Uh, no. Miren lo que es esto. What the
మీకేమైనా కనిపించిందా? యాక్చువల్గా అతనికి కూడా లైవ్లో కనిపించలేదు, కానీ ఈ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత ఒక సబ్స్క్రైబరే దీన్ని చూసి అతనికి చెప్పాడు. దాని తర్వాతే అతనికి కూడా అర్థమైంది. అతను రికార్డ్ చేసిన వీడియోలో ఒక చెయ్యి చాలా క్లియర్గా కనిపించింది. ఆ చెయ్యి పగిలిన శవపేటికలోకి చాలా క్లియర్గా వెళ్తున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయిపోయింది. ఈ వీడియోని నెగిటివ్ ఇమేజ్ చేసి చూసినప్పుడు కూడా ఆ చెయ్యి చాలా క్లియర్గా కనిపించింది. అంటే దీంట్లో ఎలాంటి ఎడిటింగు లేదని అర్థం. ఈ వీడియో ఒక స్కూల్లో రికార్డ్ అయింది. ఒకతను ఆ స్కూల్లో కస్టోడియన్గా పనిచేస్తూ ఉంటాడు. ఆ స్కూల్ క్లెన్లీనెస్ని చూసుకోవడమే అతని పని. ఒక సాయంత్రం అతను అక్కడ క్లీన్ చేస్తున్నప్పుడు అతనికి ఒక చాలా విచిత్రమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అతను టోటల్గా రెండు వీడియోలు మాత్రమే అతని అకౌంట్లో అప్లోడ్ చేశాడు. దాంట్లో ఫస్ట్ వీడియోని మనం ఇప్పుడు చూద్దాం.
అతను అక్కడ క్లీనింగ్ చేస్తూ ఉన్నప్పుడు అతని పక్కనే ఎవరో ఒక చిన్న పిల్లాడు లేదా ఒక చిన్న పాప ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నట్టు అతనికి ఫీల్ అయింది. అంతేకాకుండా ఆ పాప ఏడుస్తున్న సౌండ్స్ చాలా క్లియర్గా వినిపిస్తూ ఉన్నాయి. ఇది జరిగిన రెండు రోజుల తర్వాత మళ్ళీ దాదాపు అదే సమయానికి అతను ఒక సెన్సార్ మెషిన్ని కూడా అతనితో తీసుకెళ్లాడు. అతను ఒక కౌంటర్ దగ్గర ఆ సెన్సార్ మెషిన్ని ప్లేస్ చేసి అతని పని అతను చేసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఇంకొక భయానకమైన ఇన్సిడెంట్ జరుగుతుంది. అతను అతని సెన్సార్ మెషిన్ని ఒక ప్లేస్లో ప్లేస్ చేసి అతని పని అతను చేసుకుంటూ ఉన్నప్పుడు కాసేపట్లోనే ఆ మెషిన్ ఉన్నట్టుండే యాక్టివేట్ అయిపోతుంది. లైట్స్ కంటిన్యూస్గా ఫ్లికర్ అవడం స్టార్ట్ అవుతుంది. అంటే దాని దగ్గర ఏదో ఒక మోషన్ ఉందని, ఎవరో దాని ముందర తిరుగుతున్నారని అర్థం. సో ఇప్పటివరకు ఆ స్కూల్లో ఏం జరుగుతోందో, ఇంతకుముందు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలీదు. దీన్ని చూసి అతనైతే అక్కడ ఒక దయ్యం ఉందని, ఆ దయ్యం ఆ స్కూల్ని వెంటాడుతుందని అనుకుంటున్నాడు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా మీ ఒపీనియన్స్ని మాతో షేర్ చేసుకోండి. ఫిలిప్పీన్స్లో ఒక మోటార్ సైకిలిస్ట్ సాయంత్రం పూట సరదాగా అతను ఒక రైడ్కి వెళ్ళాడు. యాజ్ యూజువల్ అతను ఎక్కడికెళ్ళినా సరే దాన్ని వీడియో రికార్డ్ చేసి అతని వ్లాగ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. అలాగే ఆ సాయంత్రం కూడా అతను వీడియో రికార్డ్ చేసుకుంటూ రోడ్ మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు అతనికి చాలా స్కేరీ అండ్ డేంజరస్ ఎక్స్పీరియన్స్ ఒకటి జరుగుతుంది. అతని బాడీ కెమెరాలో ఏం రికార్డ్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Yati mo. Yati kay boy hapit kidlop. Tuyok to niya.
ఒక మనిషి ఉన్నట్టుండే బైక్ ముందరకొచ్చేసింది. అంతేకాకుండా దగ్గరికొచ్చే కొందికి అది ట్రాన్స్పరెంట్గా కూడా మారిపోయింది. కానీ బైక్ రైడర్ ప్రకారం ఆ మనిషికి ఫేసే లేదంట. అతని కెమెరాలో రికార్డ్ అయిన వీడియోని చూసిన తర్వాత అతను ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. దాంట్లో చూసినప్పుడు ఆ మనిషి ఫేస్ అయితే చాలా బ్లర్గా కనిపిస్తోంది. ఫేస్ అయితే అస్సలు క్లియర్గానే లేదు. ఆ రోడ్లో ఉన్న కొంతమంది లోకల్స్ని అడిగినప్పుడు అక్కడ చాలా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయంట. అంతేకాకుండా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇంతకుముందు కూడా చాలా మందికి జరిగాయంట. సో ఇక్కడ కనిపించింది దయ్యమే అంటారా, లేదా ఎవరైనా నార్మల్గా రోడ్ క్రాస్ చేసుకుంటున్న మనిషా? మీ థాట్స్ ఏంటి?
యూఎస్లో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో కొన్ని నెలల ముందు దాదాపు పద్దెనిమిది మంది పిల్లలు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి ఆ స్కూల్ని పర్మనెంట్గా క్లోజ్ చేసేశారు. అక్కడికి తను ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు దారి పొడవునా అతనికి రక్తం డ్రాప్స్ కనిపిస్తాయి. అతను అలాగే ఫాలో చేసుకుంటూ వెళ్ళినప్పుడు అతనికి కొన్ని సౌండ్స్ రావడం, నాకింగ్ సౌండ్స్ వినిపించడం, అలాగే కొంతమంది ఎవరో మాట్లాడుతున్నట్టు, స్కూల్ పిల్లలు ఆటలాడుకుంటున్నట్టు సౌండ్స్ రావడం వినిపించాయి. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే అవన్నీ వీడియోలో రికార్డ్ అవ్వలేదు. కానీ అతను సెట్ చేసిన రెండు కెమెరాస్లో కొన్ని క్రీపీ విజువల్స్ క్యాప్చర్ అయ్యాయి. ఆ విజువల్స్ని మనం ఒకసారి చూద్దాం.
Somebody's in there. Fuck that.
ఒక మిర్రర్ రిఫ్లెక్షన్లో ఒక ఆకారం చాలా క్లియర్గా నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపించింది. కానీ ఆ మిర్రర్లో ఏదైతే కనిపిస్తుందో అది ఎగ్జాక్ట్గా ఇతని ఎదురుగానే నడవాలి, అప్పుడే ఆ మిర్రర్లో కనిపిస్తుంది. కానీ రియల్ లైఫ్లో ఇతని ఎదురుగా అసలేమీ లేదు. మిర్రర్లో మాత్రమే ఒక ఆకారం నడుచుకుంటూ వెళ్తున్నట్టు చాలా అంటే చాలా క్లియర్గా కనిపించింది. అతను సెట్ చేసిన ఇంకొక మోషన్ కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో రండి దాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఒక షాడో పర్సన్ లాంటిది కాస్త దూరంలో కనిపిస్తున్న డోర్ గుండా చాలా క్లియర్గా కనిపించింది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి చాలా అంటే చాలా ఫాస్ట్గా గాల్లో తేలుకుంటూ వెళ్తున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. అది నడుస్తున్నట్టు లేదు, గాల్లో తేలుకుంటూ వెళ్తున్నట్టే ఉంది. సో నిజానికి ఈ స్కూల్లో ఏం జరుగుతోంది? అక్కడ చనిపోయిన పిల్లలే దయ్యాలయ్యి ఇప్పుడు కూడా అక్కడ తిరుగుతూ ఉన్నారా? దీని గురించి మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. కింద కమెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి.
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒక హాంటెడ్ లొకేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక అర్ధరాత్రి ఒక హాంటెడ్ ప్లేస్ని వెతుక్కుంటూ వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలాసేపటి వరకు వాళ్లకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ జరగలేదు. కానీ దాదాపు రెండు గంటలు అక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత వాళ్ళందరికీ గుండె ఆగిపోయేలాంటి ఒక పని జరుగుతుంది. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని బయలుదేరినప్పుడు వాళ్ళు ఏ ప్లేస్నైతే ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారో ఆ బిల్డింగ్ నుంచి బయటకొచ్చిన వెంటనే అదే బిల్డింగ్ పైన ఒక దయ్యం లాంటి ఆకారం వాళ్లకు కనిపిస్తుంది.
Seguinte, dá cobertura você. Olha você desse lado, eu vou olhar desse. Vai, vai. Nada, mano. Nada, nada, nada. Não é possível, cara. Não é possível, velho. O duro que a minha tá ficando fraca do nada também, cara. Lanterna! Minha lanterna! Minha lanterna, velho! Não, lanterna! Não, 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 não! O que que é isso? Marquinhos! Não! Emerson! Emerson! Não, Emerson! Vem, vem, vem! Vem, Marquinhos! Tá bem, mano? Tá bem? Emerson! Ele, ele tava aqui, mano! O Emerson tava aqui! Cadê ele? Emerson! Não, meu. Não, não. Não, não, não. Olha ele aqui! Olha ele aqui! Emerson, levanta, cara. Ele pegou você? Ele pegou você? Levanta! Levanta! Não, meu Deus do céu, ele não tá bem, não. Ele, ele não tá bem, não. Vem! Vem, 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 vem. Vamos sair daqui. Torceu o pé? Vem, vamos sair. Vem comigo, vem comigo, vem comigo. Vai, vai vindo. Vai, vem, vem. Vem vindo, vem vindo. Vem, tá bem? Dá pra andar? Vamos sair, vamos sair, vamos sair, vamos sair. Vem, vem, vem. Isso, isso, isso. Vem. Vem. Vem, sai, sai, sai. Vamos, vamos embora, vamos. O que que foi? Não, não, não! Sai, sai, Emerson! Sai! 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 Tá vindo atrás! Sai!
వాళ్లల్లో ఇద్దరు ఉన్నట్టుండే కళ్ళు తిరిగి పడిపోయారు. వాళ్లలో ఒకతను ఉన్నట్టుండే లేచి బిల్డింగ్ పైన ఏలు చూపిస్తూ ఉన్నాడు. అక్కడ చూస్తే ఒక చాలా విచిత్రమైన ఫిగర్. అదేంటి అని చెప్పడానికి కొంచెం కష్టంగా ఉంది. అది మనిషా లేదా జంతువా? దాని ఆకారం కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న దయ్యం ఇదే అని వాళ్లకు అప్పుడే అర్థమైపోయింది. ఏమాత్రం లేట్ చేయకుండా అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు.
Não, Marquinhos! Não! Marquinhos! Lá em cima! Pra onde?
Onde? Não, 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 não!
యుఎస్లో ఒకతను అతని కార్ని సేల్ చేయాలని ఒక చిన్న వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు అతను రికార్డ్ చేసుకున్న వీడియోలో ఒక స్పైన్ చిల్లింగ్ ఇన్సిడెంట్ క్యాప్చర్ అయింది. అది యాక్చువల్గా అతని చెల్లెలదంట. అతని చెల్లెలు దాదాపు ఒకటిన్నర సంవత్సరం ముందు ఆ కార్లో ఉన్నట్టుండే చనిపోయింది. అందుకనే ఈ కార్ని అమ్మేయాలని అతను ఆ వీడియోని రికార్డ్ చేసి సెల్లర్కి పంపినప్పుడు ఆ సెల్లర్ అయితే రివర్స్లో రిప్లై చేశాడు, ఆ వీడియోని ఒకసారి జాగ్రత్తగా గమనించమని. నిజానికి ఆ వీడియోలో అలాంటిదేం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి విందాం.
Here's this, uh, here's my sister's car. Just wanted to make this video so you could have a look at it. She still runs good. Uh, she's a little dirty. She has a lot of miles on her, but uh, it can clean up nice. Here's the front, a little back. Here's some of the back. But I don't know, uh, if you're interested, just uh, let me know what you think.
ఒక లేడీ ఏడుస్తున్నట్టు సౌండ్స్ చాలా క్లియర్గా వినిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన వెంటనే దానికి చాలా అంటే చాలా పాపులారిటీ వచ్చింది. చాలా మంది అయితే కమెంట్ చేసి కన్ఫర్మ్గా చెప్తున్నారు, ఆ కార్లో చనిపోయిన లేడీనే ఇంకా ఆ కార్లో ట్రాప్ అయిపోయిందని, అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అసలు సాధ్యం కావట్లేదని, అందుకే ఏడుస్తోందని చాలా మంది కమెంట్ చేసి చెప్తున్నారు. ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. ఈ వీడియో ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో దీన్ని చూసిన తర్వాత మీరే నాకు డిసైడ్ చేసి చెప్పండి. ఒకతను అతని ఊర్లో ఒక దయ్యం ఉందని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఒక రాత్రి ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు అతనికి ఆ దయ్యం ఫిగర్ నిజంగానే ఎదురుపడింది. అది చూడ్డానికి ఎలాగుందో, అది నిజంగా దయ్యమేనా? ఈ వీడియోని చూసిన తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి.
विजिट करना तो मैं आपको इधर भी विजिट करा देता हूँ, क्योंकि कहते हैं कि ये देखो आप, कौन है? बाप रे, कौन है? जो भी है सामने आओ। कौन है? अरे बाप रे, भगवान मेहर करे, मालिक बचाए। कौन है? ओ, ओ बाप रे, ओ, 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 भाई, ओ भाई, ओ भाई, ओ भाई।
చూడ్డానికైతే చాలా క్రీపీగానే ఉంది, కానీ ఇది నిజమని గ్యారంటీగా చెప్పడానికి లేదు. దీని గురించి మీకేమనిపిస్తుందో మీ ఒపీనియన్స్ని, మీ థాట్స్ని తప్పకుండా మాతో షేర్ చేసుకోండి.
ఒక చిన్న పాప ఒక వీకెండ్ రోజు తన కెమెరాలో ఒక మినీ వ్లాగ్ చేసుకుంటూ ఉన్నప్పుడు, ఆ పాప బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆవిడ రికార్డ్ చేసుకుంటున్న వీడియోలో ఒక చాలా అంటే చాలా క్రీపీ విజువల్ క్యాప్చర్ అయిపోయింది. ఆ పాప అది జరిగిన వెంటనే అక్కడి నుంచి పారిపోయింది. అసలు అలాంటి విజువల్ అక్కడ ఏం జరిగిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Um, I saw my friend the other day, and we went on a walk, and we also got ice cream that day, and I'm having a lot of fun.
ఆ పాప ఒక చిన్న టెంట్లో కూర్చుని ఆడుకుంటూ ఉంది. ఆ టెంట్ చుట్టూ ఎవరో తిరుగుతున్నట్టు ఆ పాపకి అనిపిస్తూనే వచ్చింది. కానీ ఇగ్నోర్ చేసినప్పటికీ ఆ టెంట్ చుట్టుపక్కల్లో ఏదో జరుగుతోందని ఆ పాపకి కన్ఫర్మ్గా తెలిసిపోయింది. లేచి అక్కడి నుంచి పారిపోయిన వెంటనే టెంట్ లోపలున్న కెమెరాలో ఒక డార్క్ షాడో ఫిగర్ టెంట్ బయట తిరుగుతున్నట్టు చాలా క్లియర్గా క్యాప్చర్ అయిపోయింది. ఆ ఫ్యామిలీకి ఇలా ఆ ఇంట్లో జరగడం ఇదే ఫస్ట్ టైం అంట. అదేంటి అనేది వాళ్ళకు కూడా తెలీదు. సో ఇప్పుడు ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయే స్టేజ్లో వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యమే అంటారా? ఒక చిన్న పాప సాయంత్రం పూట తన కుక్కని కాసేపటి కోసమని బయటకు వదిలింది. అది ప్రతి రాత్రి బయటికెళ్ళి కాసేపు తిరిగి మళ్ళీ ఇంటికొచ్చేస్తుంది. కానీ ఆ సాయంత్రం మాత్రం అది ఎంతసేపైనా కూడా తిరిగి రాలేదు. అందుకని ఈ పాప ఆ కుక్కని వెతుక్కుంటూ సాయంత్రం పూట భయం భయంగానే బయటికెళ్ళింది. అప్పుడే తను రికార్డ్ చేసుకుంటున్న వీడియోలో ఒక స్కేరీ క్రీపీ విజువల్ కూడా క్యాప్చర్ అయింది.
Seban está en la pieza, pero yo sentí el olor raro por acá. No sé qué está pasando, pero quiero tratar de grabar. ¡Ah! Miren eso. ¡Ah! ¡Ah! ¡Ay, Dios mío!
ఆ పాప నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కాస్త దూరంలో ఉన్న ఒక చెట్టు వెనకాల నుంచి ఒక విచిత్రమైన ఆకారం ఈ పాపని తొంగి చూస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. దాన్ని ఆ పాప కూడా గమనించింది. చూసిన వెంటనే అక్కడి నుంచి పారిపోవడం కూడా స్టార్ట్ చేసింది. సో నిజానికి అక్కడ కనిపిస్తోంది ఏమంటారు? విజువల్స్ అంత క్లియర్గా లేకపోయినా కూడా అది చూడ్డానికైతే చాలా డిఫరెంట్గా కనిపిస్తోంది. మనిషి అయితే మాత్రం ఖచ్చితంగా కాదు.
ఒక ఫ్యామిలీలో ఒక చిన్న పాపని వాళ్ళమ్మ ఆ పాప రూమ్లో కూర్చోబెట్టి టీవీ ఆన్ చేసి తన పని తను చేసుకుంటూ ఉన్నప్పుడు అదే రూమ్లో సెట్ అయిన ఒక బేబీ కెమెరాలో ఒక చాలా డిస్టర్బింగ్ విజువల్ క్యాప్చర్ అయింది. ఈ వీడియోని జాగ్రత్తగా గమనించండి. అలాగే పాప పక్కనున్న ఒక చైర్ని ఫోకస్ చేసి జాగ్రత్తగా గమనించండి. టీవీ లైట్ బ్రైట్ అయిన ప్రతిసారి ఆ చైర్ మీద ఒక చిన్న పేల్ ఫేస్ కూర్చునున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. అది కొన్ని ఫ్లాషెస్లో మాత్రమే కనిపించి కాసేపు తర్వాత మాయమైపోయింది. చాలామంది అయితే దీన్ని చూసిన తర్వాత అక్కడ పారానార్మల్ ఎంటిటీ ఖచ్చితంగా ఉందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.